వ్యూయర్స్ అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మరి మనం మన స్కూల్స్లో కానివ్వండి, కాలేజెస్లో కానివ్వండి, మనం జరుపుకునేటువంటి ఫెస్ట్లు, వాటి ఆవశ్యకత గురించి మాట్లాడుతున్నాను. సో ముఖ్యంగా చెప్పాలంటే ఇవి ఎంతగానో అవసరం. వర్క్షాపులు కానివ్వండి, ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, లేదా స్టూడెంట్స్కి సంబంధించినటువంటి ఈ కల్చరల్ యాక్టివిటీస్ కానివ్వండి, స్టూడెంట్ గ్రూప్స్ కానివ్వండి, స్టూడెంట్ చాప్టర్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రముఖ పాత్ర వహిస్తాయి మన కెరీర్ని డెవలప్ చేసుకోవడంలో. వీటి యొక్క పాత్ర ఎంతో ఎంతో ఉంది. ఇప్పుడు చదువు అంటే సింపుల్గా ఏదో బై హార్ట్ చేసేయడం, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చదువుకోవడం, ఆ టైంకి అవి వెళ్ళి ఎగ్జామ్లో రాసేయడం కాదు కదా. చదువు, education means all round development. ఇప్పుడు ఎవరైనా సరే, ఏ రిక్రూటర్ అయినా సరే మనల్ని ఆశించేది ఇదిగో ఈ క్వశ్చన్కి ఇతనికి సమాధానం తెలుసా అని కాదు. రియల్ టైంలో ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ట్యాకిల్ చేయగలిగినటువంటి సమర్థత ఇతనిలో ఉందా లేదా, అది కూడా కూల్గా, ఎఫిషియెంట్గా తనకున్నటువంటి వనరులను సద్వినియోగపరచుకుంటూ, మరీ ముఖ్యంగా ఆప్టిమైజ్ చేసుకుంటూ ఇతడు ఇచ్చిన గడువులో చేయగలడా లేదా అనేది మాత్రమే చూస్తారు. సో దీనికోసం మన ట్రైనింగ్ అంతా కూడా అదే పద్ధతిలో ఉండాలి. సో ఇది డెవలప్ చేసుకోవడానికి చెప్తున్నాను కదా, education means all round development. So all round development దిశగా సాగడానికి మనం స్టూడెంట్స్కి అయితే మనం కండక్ట్ చేసేటువంటి ఫెస్ట్లు లేదా డిపార్ట్మెంట్ అసోసియేషన్స్, మరి కొన్ని చాప్టర్స్, ఇలాంటివన్నీ కూడా ఎంతో ఉపయోగపడతాయి. సపోజ్ ఒక పర్టికులర్ డిపార్ట్మెంట్ తీసుకుందాం. ఒక డిపార్ట్మెంట్ యొక్క అసోసియేషన్ అనేది ఎంతో ముఖ్యమైనది. ఈ అసోసియేషన్ అనేది వీరి యొక్క బలాన్ని, ఆ పర్టికులర్ డిపార్ట్మెంట్ యొక్క బలగాన్ని చూపిస్తుంది. సో ఎప్పుడైతే మనం మన బలాన్ని, ముఖ్యంగా మన మన బలగాన్ని, తద్వారా మన బలాన్ని పెంపొందించుకోగలుగుతామంటే, ఇక్కడ బలం బలగం అంటే అంతా కూడా related to intellectual properties. Intellectual అంటే మన తెలివితేటల ద్వారా మనం వృద్ధిలోకి వచ్చి తద్వారా మనం ఎంచుకున్నటువంటి మార్గంలో మన పర్టికులర్ డిపార్ట్మెంట్లో మనం నేర్చుకున్నటువంటి విషయాలను క్షుణ్ణంగా అవగాహన చేసుకొని వాటి ద్వారా అద్భుతమైన ఆవిష్కరణలు చేసినప్పుడు మనకి, మనం చదువుకున్నటువంటి ఆ పర్టికులర్ బ్రాంచ్కి, మరి మన కాలేజీకి, మన రాష్ట్రానికి, దేశానికి అది ఎంతో పేరు తెచ్చిపెడుతుంది. కాబట్టి విద్యా బోధన అనేది సాధారణ విద్యను అందించే ప్రక్రియ కాకుండా ఇదిగో ఆల్రౌండ్ డెవలప్మెంట్ దిశగా సాగేటువంటిగా ఇది ఉండాలి. సో వీటిల్లో ముఖ్యంగా ఈ అసోసియేషన్స్ అనేవి ఎంతో ప్రముఖ పాత్ర వహిస్తాయి. ఈ అసోసియేషన్స్లో దానిలో ఒక టీం ఉంటుంది. ఈ టీంలో సంబంధించి మరి ప్రెసిడెంటు, అదేవిధంగా ప్యాట్రను, స్టాఫ్ అడ్వైజరు, సెక్రటరీ, మరి జాయింట్ సెక్రటరీ, మరి ఎడిటోరియల్ బోర్డు, ఎడిటోరియల్ మెంబర్సు, ఇలా రకరకాల పదవులు ఉంటాయి. వీటిలో అవకాశం కోసం మనం ఎప్పుడూ కూడా ప్రయత్నిస్తూ ఉండాలి. అవకాశాలను మనమే సృష్టించుకోవాలి కదా. కనీసం వచ్చిన అవకాశాన్నైనా అందిపుచ్చుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. మరి అవకాశాన్ని అందిపుచ్చుకున్నప్పుడు దాన్ని సమర్థవంతంగా నిర్వర్తించడానికి మనం అన్ని రకాల వనరులను వాడుకొని చక్కగా మన తరపు నుంచి మన కాంట్రిబ్యూషన్ ఇచ్చినప్పుడు మనకు వచ్చేటువంటి సాటిస్ఫాక్షన్ ఎంతో విలువైంది. దాని మూలంగా ఆ అసోసియేషన్కి, ఆ అసోసియేషన్ తలపెట్టిన పనులకి ఎంతో మంచి గుర్తింపు వస్తుంది. దాని ద్వారా మన బ్రాంచ్, మన డిపార్ట్మెంట్కి ఒక మంచి పేరు వస్తుంది. సో అది చూసి మన డిపార్ట్మెంట్ని ఎంచుకునేటువంటి బాధ్యత సమాజం మీద ఉంటుంది. అప్పుడు మన బలగం పెరుగుతుంది, మన బలం పెరుగుతుంది. సో మన బలగం, మన బలం పెరిగినప్పుడు మనం ఇంకా మంచిగా, ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్ చేస్తూ ఆల్రౌండ్ దిశగా, ఆల్రౌండ్ డెవలప్మెంట్ దిశగా మనం మరి వెళ్ళడానికి ఎంతో అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఎక్కడెక్కడైతే అవకాశాలు ఉన్నాయో మీరు చదువుకునే చోట అవకాశాలను అందిపుచ్చుకోవడానికి మాత్రమే ట్రై చేయండి.
ఆ అవకాశాలను అందిపుచ్చుకొని వాటిని సమర్థంగా నిర్వర్తించేటువంటి కార్యక్రమాలను చేపట్టండి. తెలియనప్పుడు పక్కన వాళ్ళ సలహాలను తీసుకోండి, పెద్దవాళ్ళ సలహాలను తీసుకోండి, మీ టీచర్స్, మీ ఫ్యాకల్టీ సలహాలను తీసుకోండి, దాన్ని సక్సెస్ చేయడానికి ప్రయత్నించండి. ఈ విధంగా మీరు తలపెట్టినటువంటి ట్రిపుల్ ఈ అసోసియేషన్ కానివ్వండి, లేదా వేరే అసోసియేషన్ కానివ్వండి, లేదా మీరు మీరు వేసేటువంటి మ్యాగజైన్స్ కానివ్వండి, ఎంతో మరి ప్రొడక్టివ్గా రిజల్ట్ అనేది ఉంటుంది. సో దీని ద్వారా మీ యొక్క బలాన్ని, మీ యొక్క క్రియేటివిటీని, మీ యొక్క ఆల్రౌండ్ డెవలప్మెంట్ని మిగతా నలుగురికి తెలియజెప్పేటువంటి మహత్తర అవకాశం వస్తుంది. తద్వారా అందరి చూపు మీ మీద పడుతుంది. సో దీనిలో కొంత వెరైటీ ఉంది, కొంత మ్యాజిక్ ఉంది కాబట్టి అందరూ కూడా మన వైపు చూసి మన వైపు ఆకర్షితులయ్యేటువంటి ప్రభావం ఎంతైనా ఉంటుంది. కాబట్టి ఈ దిశగా మనందరం సాగాలి. సాగి మరి మన యొక్క బాధ్యతలను ఆ విధంగా నిర్వర్తించుకుంటూ వెళ్ళాలి అని ఇంతటితో నేను ముగిస్తున్నాను.